Hello my dear beautiful people, అమెరికాలో ఎవ్రీ వెన్స్డే ఇలా బుక్లెట్స్ వస్తాయి. Fruits, vegetables, grocery, drinks, meat అన్నీ కూడా వాళ్ళ స్టోర్స్లో ఉన్నవన్నీ ప్రైజెస్తో సహా మెన్షన్ చేసి ఉంటాయి. వెన్స్డే వెన్స్డే వస్తాయన్నమాట అన్నీ కూడా. ఒక కట్ట కట్ట అలానే వచ్చేస్తాయి అన్నీ. ఏవైనా ఇంకా సేల్స్ రన్ అవుతున్న ఎలక్ట్రానిక్స్ ఏవైనా fifty percent off, forty percent off అలా కూపన్స్ వస్తాయి. అండ్ రెస్టారెంట్స్లో కూడా బై వన్ గెట్ వన్ అలాంటివి ఏవైనా ఆఫర్స్ ఉన్నా, ఆర్ స్పెషల్ డేస్ వస్తాయి కదా, లైక్ మదర్స్ డే కానివ్వండి, ఆర్ ఎనీ ఇక్కడ ఏవైనా special days like prime pay day sale అని, అలా ప్రెసిడెంట్ డే సేల్ అని అలా వచ్చినప్పుడంతా ఈ కూపన్స్లో చూసుకొని మనము ఎక్కడైతే బెస్ట్ డీల్ ఉందో అక్కడ వెళ్ళి మనం పర్చేస్ చేసుకోవచ్చు. వన్ వీక్ లైక్ వెన్స్డే వస్తుంది కదా, వెన్స్డే టు నెక్స్ట్ ట్యూస్డే వరకు అవే ప్రైజెస్ వ్యాలిడ్ అవుతాయి. సో ఇలా చూసుకొని మనకు ఇంట్లో ఏమైనా కావాలన్నా రీస్టాక్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఇలా ఉంటాయి మన middle class ideas. Thanks for watching.